రోడ్డుపై జరుగుతున్న ప్రమాదాలను అరికట్టేందుకు కృషి చేస్తామని నెల్లూరు జిల్లా కావలి ఆర్డీఓ మురళీధర్ అన్నారు గత శనివారం కావలి ఆర్డీఓగా నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఆర్డీఓ మురళీధర్ సోమవారం రుద్రకోటలోని ఆర్డీఓ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు వాహనదారులకు రోడ్డు ప్రమాదాలపై అవగాహన కల్పించి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకుంటామన్నారు ప్రతి వాహనదారుడు కూడా తమ వాహనాలకు పత్రాలు ఫోర్స్లో ఉంచుకోవాలన్నారు ఫిట్నెస్ లేని వాహనాలను నడిపితే చర్యలు తీసుకుంటామన్నారు డ్రైవర్లు మద్యం సేవించి వాహనాలు నడపరాదన్నారు మా డిపార్ట్మెంట్కి సంబంధించి ముఖ్యంగా ఈ మోటార్ వెహికల్ చట్టము ఎన్ఫోర్స్మెంట్ సో దాన్ని ఎట్లా అమలుకు వచ్చేది మా మెయిన్ బాధ్యత అదేవిధంగా ఈ రోడ్ రోడ్ సేఫ్టీ కూడా రోడ్ యాక్సిడెంట్స్ ఎక్కువ జరగకుండా వాటిని ఏ విధంగా మా వరకు చాలా వరకు తగ్గించేదానికి జిల్లా వ్యాప్తంగా అదేవిధంగా కావాలి మొత్తం టౌన్లో మేము మా వంతు సహకారము మా ఇన్స్పెక్టర్స్ ద్వారా వాళ్ళ సహకారం తీసుకొని తగ్గించేదానికి ప్రభుత్వ ఆదేశాల ప్రకారము మేము విధులు నిర్వహిస్తాము సో అదేవిధంగా ఎవరైనా ఈ ముఖ్యంగా ఇక్కడ ఎవరైనా లైసెన్స్ తీసుకోకుండా ఉంటే ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళది వాళ్ళు కంపల్సరీగా ఇక్కడ ఆన్లైన్ చేశారు అది కొద్దిగా ఈజీ బెటర్ సో ఇవన్నీ కూడా అనదటి పర్సన సంప్రదించకుండా డైరెక్ట్గా మీరు వచ్చి లైసెన్స్ పొందవచ్చు పొందవచ్చును సో అదేవిధంగా మా అంత సాధారణంగా ఈ రోడ్ సేఫ్టీని మెయిన్ మాకు టార్గెట్ కూడా గవర్నమెంట్ వచ్చింది దాని ప్రకారం మేము దాన్ని సాధించేందుకు మేము కృషి చేస్తాం ఎవరైనా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ప్రజలకు డైరెక్ట్గా నన్ను కలిసి నేను వాటిని పరిష్కరించడానికి ప్రయత్నిస్తాను కనీసం ఆరు క్లాస్ వరకు టెన్త్ క్లాస్ చదివిన వాటికి సంబంధించిన ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ ఉంటుంది లేకపోతే మార్క్ లిస్ట్ ఉండాలి సో దాన్ని బేస్ తీసుకుని మేము ఆధార్ నెంబర్ను కనెక్షన్ చేసేది చేయొచ్చు అనమాట కాకపోతే అది మాకు ఎవిడెన్స్ లాగా ఉండాలి చదివినట్టు ఒకవేళ చదవలేదనమా అతను రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని వచ్చినా కూడా మేము దాన్ని యాక్టివేట్ చేస్తాము